ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి శ్రీ చాంద్రమణేన శ్రీ క్రోధినామ సంవత్సర ఆశ్వేజశుద్ధ పాడ్యమి అనగా 3 అక్టోబర్ 2024 గురువారం నుండి ఆశ్వేజ శుద్ధ దశమి అనగా 12 అక్టోబర్ 2024 శనివారం వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి ఉత్సవములను పురస్కరించుకుని ప్రతిరోజు అమ్మవారికి ఉదయం షోడశోపచార పూజ, లలితా సహస్రనామములతో kunkumarchana, సాయంకాలము chatushshashti upachara pooja, lalitha trishati, devi khadgamala, devi అష్టోత్తర శతనామములతో kunkumarchana. 12 అక్టోబర్ 2024 శనివారం అనగా ఆశ్వేజ శుద్ధ దశమి రోజున శ్రీ chandi సప్తశతి పారాయణ సహితముగా శ్రీ chandi homam purnaahuti జరుపటకు నిశ్చయించటమైనది. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప శ్రీ chandi అమ్మవారి అనుగ్రహం కొరకు జరిపే ఈ కార్యక్రమమునకు 3116 రూపాయలు విరాళముగా చెల్లించి మీ గోత్రనామములు మరియు చిరునామా తెలియపరచి నమోదు చేసుకుని మీరు మీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమములో భాగస్వాములు కాగలరని ఆశిస్తున్నాము. ఈ విధంగా నమోదు చేసుకున్న భక్తులకు తీర్థప్రసాదములు, అక్షతలు, అమ్మవారి కుంకుమ, కంకణములు, చండీహోమ భస్మము వారి చిరునామా వద్దకు అందించబడును. ఈ కార్యక్రమమును ప్రతిరోజు సాయంకాలం యూట్యూబ్ ప్రత్యక్ష ప్రసారము ద్వారా తిలకించి అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రుడు కాగలరు. ఇట్లు కుందుర్తి కళ్యాణ్ శర్మ. మరిన్ని వివరములకు ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్న నా వాట్సాప్ నెంబర్ ద్వారా నన్ను సంప్రదించగలరు. సర్వే జనా సుఖినో భవంతు.